ఇదే ఇంట్లో ఏళ్ల తరబడి ఫుడ్ కట్టా, మందు కట్టా, ఇప్పుడు కళ్ళు మండే.
మత మార్పిళ్ళు ఎక్కువగా జరగటానికి కారణం ఫుడ్ అండ్ ఫ్యాషన్. ఈ రెండింటిని ఆధారంగా చేసుకుని హిందువుల్ని మత మార్పిడి చేస్తూ ఉన్నారు. ఆ రెండిట్లో ఈ ఫుడ్ జిహాద్ అనేది చాలా పెద్ద పాత్ర పోషిస్తూ ఉంది.
పిచ్చి కుక్కలా బిహేవ్ చేస్తున్నాడు.
నాకు కూడా ఏదో భయంగా ఉందన్నయ్య.
ఇందులో భయపడాల్సిందేం లేదండి.
భీభత్సం చేసేస్తే భయపడాల్సిందేమి లేదంటే ఏంటి?
ఇలాంటి ప్రాబ్లం ఉన్న పేషెంట్ ని నేను ఆల్రెడీ ఫేస్ చేశాను కాబట్టి చెప్తున్నాను. ఇది ఒక సైకలాజికల్ డిజార్డర్. ఇలాంటి వాళ్ళని ఓ వారం రోజుల పాటు వాళ్ళ మానాన వాళ్ళని వదిలేస్తే సెట్ అయిపోతారు.
మిగతా మతాల్లో చెప్తున్నారు మీరు ఆ జీవిని తినొచ్చు, ఈ జీవిని తినొచ్చు అని. సనాతన ధర్మంలో ఏ జీవిని తినమని చెప్పాల.
మీరు మధ్యలో ఎంటర్ అయ్యేది కంట్రోల్ చేయడానికో రెచ్చగొట్టడానికో తెలుసుకోలేనంత ఎదవరి కాదు.
సమం సర్వేషు భూతేషు తిష్టంతి పరమేశ్వరం అని చెప్పారు. అంటే అన్ని జీవరాశుల యందు సమంగా స్థితమై ఉన్నాడు అని చెప్పేసి చెప్తారు. ఈవెన్ లలితా సహస్రంలో కూడా అమ్మవారి గురించి
ఎట్లా తిని ఏం తిని బతకాలి మరి?
కూరగాయలు తినండి.
కూరగాయల కూరగాయలకు ప్రాణం ఉండదంటారా? చెట్ల
అయినా ఒక ప్రాణిని చంపి కోసి కాల్చి అబ్బబ్బే నా వల్ల కాదు బాబు.
పచ్చి తింటే బాగుంటది కదా.
మీరు నాన్ వెజ్ తినరా?
నా వల్ల కాదండి. నాకెందుకో కోళ్ళను చూస్తే నా చెల్లెల్లాగా, మేకలను చూస్తే నా తమ్ముళ్ళలాగా అనిపిస్తుంది. ఆ మాటకొస్తే వెజిటేరియన్ తినాలని నాకు మనసు ఒప్పదండి. తోటకూర మొక్కలు కూడా ప్రాణం ఉంటుంది, అవి కూడా తినకపోతే మన ప్రాణాలు పోతాయని తింటాం తప్ప లేకపోతే వద్దని చెప్పాను కదా.
వద్దా?
ఆ ప్రాణం తీసే క్రమంలో దేనికైతే బాధ కలుగుతుందో ఆ బాధ కలుగుతున్న జ జీవులు ఏవైతే ఉన్నాయో వాటిని చంపకూడదు మనం. మనిషి తట్టుకోవటానికి ఏం కావాలి అంటే, ఇప్పుడు వెజిటేరియన్స్ ఉండేవాళ్ళు, వాళ్ళు తులసి తీర్థమను లేకపోతే ఇతర నైవేద్యాలను ఏవో తినేవాళ్ళు. కానీ సామాన్యులు కొంతమంది వెజిటేరియన్ నాన్ వెజిటేరియన్ తినేవాళ్ళు ఉంటారు. వాళ్ళ కాడికి వచ్చేపటికి పెట్టిన ఆచారం ఏంటంటే, ఒక జంతువుని బలిచ్చి ఆ మాంసాన్ని మీరు ప్రసాదంగా తీసుకోండి.
పచ్చి అబద్ధం, పెద్ద పెద్దకం, పరమదరిద్రం, మోసం, నీచం, నికృష్టం. అసలు ఇలాంటి వాడి గురించి మాట్లాడటం అనవసరం
అని చెప్పేసి చెప్పారు. దాని అర్థం అమ్మవారు తింటదని కాదు. ఎక్కడైనా అమ్మవారు తింటాం మీరు చూసారా? లేదు కదా. అమ్మవారి పేరుతో తిరిగి మనమే తింటాం. అంటే మనకి ఇమ్యూనిటీ పెంచుకోవటం కోసం. అయితే ఇమ్యూనిటీ పెంచుకోవటానికి నాన్ వెజ్ తింటే మార్గం అని చెప్పారనుకోండి, మనుషులు ఏం చేస్తారు? రోజు కోసుకుని తింటాడు ఒకడు.
ఇది డామినేషన్ తాలూకా సప్రెషన్ నుంచి పుట్టుకొచ్చిన డిప్రెషన్ క్రియేట్ చేసిన కమోషన్ రిలేటెడ్ రెవల్యూషన్.
రోజు కోసుకుని తింటే కొన్నాళ్ళకి బయోడైవర్సిటీ దెబ్బతింటుంది. అలా జీవ వైవిధ్యం దెబ్బతినకుండా ఉండటం కోసం అని చెప్పేసి మిగతా మతాల్లో చెప్తున్నారు మీరు ఆ జీవిని తినవచ్చు, ఈ జీవిని తినవచ్చు అని. సనాతన ధర్మంలో ఏ జీవిని తినమని చెప్పాల. ఆషాఢ మాసంలో నెల రోజులు మీరు తినండి అని చెప్పేసి చెప్పారు. దానివల్ల రాబోయే ఆరు నెలల పాటు మీకు ఈ రోగనిరోధక శక్తి, బాడీని తట్టుకునే, వైరస్ని తట్టుకునే శక్తి బాడీకి అందుద్ది.
వెంకీ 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 వెంకీ
ఊరుకోరా. సూరిబాబు ఊహించాను, తన కోసం ఎన్నో వదిలేశాను, చివరికి నాన్ వెజ్ కూడా మానేశాను.
ఏంటి అంత ఎమోషన్ అయిపోయా?